స్నేహానికే మచ్చ తెచ్చాడో నీచుడు. సరిగ్గా ఫ్రెండ్షిప్ డే గొప్పతనం గురించి ప్రపంచమంతా చెప్పుకున్న కొద్ది రోజులకే ప్రాణ స్నేహితుడిని దారుణంగా చంపేశాడు. బెంగళూరులో జరిగిన ఈ దారుణ హత్యను పోలీసులు ఛేదించారు. కానీ ఓ నీచుడు స్నేహం అనే పేరుకే మచ్చ తెచ్చాడు. బెంగళూరు సిటీ అవుట్స్కట్స్ లో మచోహళ్లిలో ఉండేవారు ధనుంజయ, విజయ్ కుమార్. వీళ్ళిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి మంచి స్నేహితులు, కలిసే బడికెళ్లేవారు. వారి స్నేహం 30 ఏళ్లుగా కొనసాగుతుంది. ఒకరంటే ఒకరికి ప్రాణం. ఏళ్లు గడిచినా కూడా వారి స్నేహం చెడిపోలేదు. అంతేకాదు, ఇద్దరు 20 ఏళ్ల వయసు నుంచే చెరో ఆటో కొనుక్కున్నారు. ఆటో నడుపుకుంటూ ఇద్దరు కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. ఇద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. విజయ్ కుమార్ కు ఆశతో 10 ఏళ్ల క్రితం పెళ్లి జరిగింది. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు. అయితే వీరి స్నేహం కారణంగా వారి కుటుంబాలు కూడా దగ్గరయ్యాయి. ఫ్యామిలీ ఫ్రెండ్స్ లా ఎవరి ఇంట్లో వేడుక జరిగినా కూడా ఒకరిని ఒకరు పిలుచుకునేవారు. జీవితాన్ని ఎంజాయ్ చేసేవారు. పార్టీలు కూడా చేసుకునేవారు. స్నేహానికి అర్థంలా ఉండేవారు. ఆర్థికంగా కూడా ఎవరికి అవసరం వచ్చినా కూడా ఇచ్చిపుచ్చుకునేవారు. అలా 30 ఏళ్ల స్నేహం కొనసాగింది. అయితే ధనుంజయ్ ఇంటికి విజయ్ వెళ్లేవాడు. విజయ్ ఇంటికి ధనుంజయ్ కూడా రెగ్యులర్ గానే వెళుతూ ఉండేవాడు. అయితే ఈ ధనుంజయ్ కన్ను చాలా రోజుల తర్వాత అందంగా ఉన్న ఆశ మీద పడింది. తన ప్రాణ స్నేహితుడు విజయ్ భార్య అయినా కూడా నీచుడు ఆమెను తప్పుగా చూశాడు. ఇటు ఆశ కూడా అతనితో చూపులు కలిపింది. ఆ తర్వాత విజయ్ లేని సమయంలో మొదట ఏదో ఒక వంక పెట్టుకుని ధనుంజయ్ వచ్చేవాడు. అలా ఆశతో అక్రమందం మొదలు పెట్టాడు ధనుంజయ్. స్నేహం మాటన ఇంటికి వస్తూ ఆశను కలిసేవాడు. ఇక ఆటో నడుపుకునేందుకు ఉదయం తన ఇద్దరు పిల్లలను స్కూలుకు పంపేసి వెళ్లేవాడు విజయ్. ఆ వెంటనే ఆశ తన భర్త ఎక్కడ ఉన్నాడో కనుక్కునేది. లేదంటే సాధారణ కాల్ మాదిరిగా విజయ్కు ఫోన్ చేసి ఎక్కడున్నావని తెలుసుకునేవాడు ధనంజయ్. తమకు దూరంగా ఉన్నాడని తెలుసుకోగానే ఈ ధనంజయ్ ఆశ దగ్గరకు వెళ్లిపోయేవాడు. ఇలా తమ బంధాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. దాదాపుగా 2 ఏళ్లు ఈ అక్రమ బంధాన్ని కొనసాగించారు. అయితే ఓ రోజు హఠాత్తుగా ఇంటికి వచ్చే సమయానికి ఇంట్లో ధనంజయ్ ఉన్నాడు. ఎక్కడేం చేస్తున్నావురా అని అడిగాడు. నీకోసమే వచ్చానని చెప్పాడు. మరి నాకు కాల్ ఎందుకు చేయలేదని అడిగాడు. లంచ్ టైంకి వస్తావు కదా అని వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. కానీ విజయ్కి అనుమానం కలిగింది. తన భార్య ప్రవర్తన కూడా అనుమానం కలిగించేలా ఉండడంతో అప్పుడేమీ అనలేదు. కానీ నిఘా పెట్టాడు. అలా కొద్ది రోజులు గడిచాయి. ఓ రోజున విజయ్కి భార్య ఆశ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. సరుకులు కావాలి, ఎక్కడ ఉన్నారని అడిగింది. తాను చాలా దూరంగా ఉన్నానని చెప్పాడు. నేను రాలేను, నువ్వే వెళ్ళి తెచ్చుకో, సాయంత్రం అవుతుందన్నాడు. కానీ తన ఆటోను గల్లీలో పార్క్ చేసి దూరంగా ఇంటి వైపు గమనించడం మొదలుపెట్టాడు. సరిగ్గా తన భార్యతో కాల్ కట్ చేసిన పావుగంట తర్వాత ధనుంజయ్ తన ఆటోను దూరంగా పార్క్ చేసి ఇంటికి నడుచుకుంటూ వస్తూ ఉండడం చూశాడు. ఆ తర్వాత ధనంజయ్ ఇంట్లోకి వెళ్ళిన 5 నిమిషాలకు వేగంగా వచ్చేశాడు విజయ్. వెంటనే తలుపు కొట్టాడు. అయినా కూడా భార్య తీయలేదు. ఎవరని అడిగింది. కానీ విజయ్ ఏమీ మాట్లాడలేదు. తలుపును బలంగా బాదాడు.
తన పేరు చెబితే అలర్ట్ అవుతారని చెప్పలేదు. దీంతో చాలాసేపటి తర్వాత తలుపును పదే పదే బాదిన తర్వాత తీసింది. ఇంట్లోకి వెళ్ళగానే బట్టలు వేసుకుని హాల్లో కూర్చొని ఉన్నాడు ధనంజయ్. ఇంట్లో ఇద్దరు ఏం చేస్తున్నారని గట్టిగా అడుగుతుండగానే తన ఫ్రెండ్ని నెట్టేసి బయటకు వేగంగా వెళ్లిపోయాడు ధనంజయ్. ఇక వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఆ రోజుతో తెగిపోయింది. భార్యను కొట్టాడు విజయ్. నా పరువు తీస్తావా, నీకు వాడే కావాలా అంటూ కొట్టాడు. ఆ రోజు నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. ఇక ఆటో సర్కిల్లోని ఫ్రెండ్స్ దగ్గర కూడా విషయం చెప్పాడు ధనంజయ్. ఇటు విజయ్ కూడా తన ఫ్రెండ్ మీద ఉన్న కోపాన్ని కూడా తన స్నేహితుల దగ్గర చెప్పుకుని బాధపడేవాడు. మద్యం మత్తులో ఉన్నప్పుడు వాడి అంతు చూస్తానని విజయ్ ఊగిపోయేవాడు. ధనంజయ్కి దూరంగా ఉండాలని భార్యను హెచ్చరించాడు విజయ్. ఇటు ధనంజయ్ తారసపడ్డ సమయంలో కూడా హెచ్చరించాడు. నా గురించి తెలియదు, ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే సహించనని చెప్పేశాడు. వారి మధ్య కూడా గొడవలు జరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ ఆశ మాత్రం తన ప్రియుడితో సాన్నిహిత్యాన్ని కోరుకుంది. ఇటు ధనంజయ్ కూడా తన పని మానేసి మరి ఆమెతో గడిపేందుకు తహతహలాడేవాడు. ఇలా భర్త ఆశను బెదిరించినా కూడా ఆమె భయపడలేదు. ఇటు ధనంజయ్ కూడా స్నేహితుడిని మోసం చేసి బరితెగించేశాడు. ఇద్దరు రహస్యంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఓ రోజున ఆశ ఫోన్లో ఇద్దరు కలిసి అభ్యంతరకర రీతిలో ఉన్న ఫోటోను గూగుల్ డ్రైవ్ లో చూశాడు విజయ్. అంతే, అతని కోపం ఇంకా నషాలానికెక్కింది. భార్యను కొట్టాడు. ఇటు తన ఫ్రెండ్స్ దగ్గర వాణ్ణి చంపేస్తానని చెప్పుకునేవాడు. ఇలా భర్త ఎంత వారించినా కూడా ఆశ వెనక్కి తగ్గలేదు. మరోవైపు విజయ్ కష్టపడుతూ ఉండేవాడు. ఆటోతో పాటు ఇంటి అద్దెలను కస్టమర్లకు చూపిస్తూ అదనపు సంపాదన కూడా సంపాదించేవాడు విజయ్. దీంతో అతను ఎక్కువగా బయట గడిపేవాడు. దాని మీద కూడా ఆదాయం బాగానే వచ్చేది. అతను దూరంగా అలా వెళితే అంతే సంగతులు. ఆశకు ధనంజయ్కి సమయం వీలు చెక్కేది. అలా ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. ధనంజయ్ ఈ మధ్య చిన్న గ్యాంగ్ను కూడా మెయింటైన్ చేయటం మొదలుపెట్టాడు. ఎందుకంటే విజయ్ మీద ఉన్న భయంతో. అలాగే విజయ్ను అనుసరించేందుకు ఓ ఫ్రెండ్ని బైక్ మీద పంపేవాడు. అతని వెంటే ఉంటూ వివరాలు తెలుసుకునేవాడు. ఈలోపు ఆశతో గడిపి వచ్చేవాడు. ఈ విషయం ఆలస్యంగా తెలుసుకున్న విజయ్కి ఇంకా కోపం పెరిగింది. ధనుంజయ్ని చంపిన తర్వాత నీ సంగతి తెలుస్తాను, కేవలం పిల్లలు ఉన్నారని ఆగిపోయానని బెదిరించడం మొదలుపెట్టాడు. దీంతో ఆశ ప్రియుడికి విషయం చెప్పింది. విజయ్ని చంపితే మనం కలిసి ఉండొచ్చని ఇద్దరు భావించారు. నీ భవిష్యత్తు నీ పిల్లల భవిష్యత్తు తాను చూసుకుంటానని ధనుంజయ్ తన ప్రియురాలికి హామీ ఇచ్చాడు. దీంతో విజయ్ను చంపేందుకు ప్లాన్ చేశారు నీచులు. విజయ్కి వేరే స్నేహితులతో పార్టీ ఇప్పించి మద్యం బాగా తాగించాడు ధనంజయ్. ఆగస్టు 5, 2025న రాత్రిపూట ఆలస్యంగా ఆటోలో ఇంటికి వస్తున్న ధనంజయ్ తన ఫ్రెండ్స్ గ్యాంగ్ తో అడ్డగించాడు. ధనుంజయ్ని చూడగానే కోపంలో ఆటో దిగాడు విజయ్. వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత ధనంజయ్ అతని స్నేహితులు దారుణంగా కొట్టారు. తల మీద విపరీతంగా కొట్టడంతో విజయ్ అక్కడికక్కడే చనిపోయాడు. ఈ హత్య విజయ్ ఇంటికి కూతవేటు దూరంలోనే జరిగింది. ఆ సమయంలో ఆశ దూరంగా నిలబడి చూస్తోంది. తన భర్తను అక్కడే చంపుతారని ఆమెకు ముందే తెలుసు. అక్కడే భర్త చావు కోసం ఆశగా ఎదురు చూస్తోంది ఆశ. తన భర్త చనిపోయిన తర్వాత ప్రియుడు వెళ్లిపోగానే అప్పుడు మెల్లగా పర్ఫార్మెన్స్ ఇయటం మొదలుపెట్టింది. అదే ఏడవడం స్టార్ట్ చేసింది. తన భర్తను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారని ఏడవడం స్టార్ట్ చేసింది. స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయగా వచ్చి విచారణ మొదలు పెట్టారు. ఆశ మాత్రం తన భర్తను ఎవరు చంపారో తెలియదని చెప్పింది. కానీ పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ను గమనించారు. ఓ చోట ధనంజయ్తో పాటు కొంతమంది ఆ వీధికి వస్తుండడం గమనించారు. మరోవైపు ఆశను ప్రశ్నించిన సమయంలో ఆమె మాటలు అనుమానాస్పదంగా కనిపించాయి. ఆమె ఫోను స్వాధీనం చేసుకున్న పోలీసులు అందులో ప్రియుడితో మాట్లాడిన కాల్స్ ను, డిలీట్ చేసిన చాట్ ను చూశారు. ఆ తర్వాత ఆ వీధిలోని వారే ధనంజయ్కు ఆశకు ఉన్న అక్రమందం గురించి పోలీసులకు చెప్పారు. దీంతో ధనంజయ్ని ఆశను కలిపి విచారణ చేయగా నిజం ఒప్పుకున్నారు. తమ బంధానికి అడ్డుగా ఉన్నాడనే చంపేశామని చెప్పారు. అలా 30 ఏళ్ల స్నేహం ఓ నీచుడి తప్పుడు పద్ధతి కారణంగా తెగిపోయింది. చివరకు ప్రియురాల కోసం స్నేహితుడినే చంపాడు. పోలీసులు నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా నిందితులు ఎవరైనా ఉన్నారా అనేది విచారణ చేస్తున్నారు. ఇలా భర్తలను చంపుకునే ఆడవారు రోజు రోజుకి పెరుగుతుండడం బెంగళూరు పోలీసులను కూడా కలవర పెడుతోంది. మరి ఈ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.